కార్లో వస్తుంటే ఎవరు రాలేదు చెప్పారు. ఇక్కడే ఉన్నాం. ఎమ్మెల్యే గారు వేరే కార్లో పంపించాం. సరే, నేను ఇందా నుంచి చేస్తాను, సిఐకి చెప్పాను, ఒక ఏదో కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాను అంటున్నాడు. నేను చూస్తాను. సిఐ చేశాడు సార్, సిఐ గారు ఎవ్వరు రాలేదు సార్. పర్లేదు, పంపించండి మరి. ఏమోనండి, ఎవరు కనపడలేదు మనకి. వెనకాల గ్లాస్ మొత్తం రాయి అనుకుంటా. విండో చూస్తే రాయి ఒకటి ఉంది, తీసాం బయటికి. వెనకాల గ్లాస్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. వెనకాల గ్లాస్ మొత్తం పగిలిపోయింది. సార్ని ఇంటికి పంపించేసామండి. అలాగే పర్లేదు, కానిస్టేబుల్ పంపించండి. సార్ ఇంటికి తీసుకెళ్ళిపోమంటారా?
గంట క్రితం బరింకలపాడు అడ్డు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది. ఆ వాహనంలో నేను లేను, అందులో ముగ్గురు ఉండటం జరిగింది. వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు. నాకు ఎలాంటి అపాయం జరగలేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.